BC రిజర్వేషన్ల విషయంలో రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డివి మోసపూరిత మాటలు తప్ప ఇంకేమీ కాదని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆక్షేపించారు. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఒక్కరోజైనా పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ల పెంపు గురించి మాట్లాడారా అని ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ల జీవోను తెలంగాణ ప్రజలు దసరా కంటే ముందే తిరస్కరించారన్న ఆయన, రాష్ట్ర ప్రజలు, బీసీ సోదరులు ఈ జీవో ద్వారా ఎన్నికలు జరుగుతాయని నమ్మలేదని వ్యాఖ్యానించారు. అందుకే గ్రామాలలో ఎన్నికల వాతావరణం రాలేదని, ప్రజలను మోసం చేశామన్న రేవంత్ రెడ్డివి ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో నమ్మి మోసపోయారని వినోద్ పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం బిల్లు పెట్టాలని రాహుల్ గాంధీ కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని లేదా ప్రైవేట్ బిల్లు పెట్టాలని వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. చిత్తశుద్ధి ఉంటే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి ప్రధానిపై పోరాటం చేయాలని, రాష్ట్రానికి చెందిన ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా బీసీ రిజర్వేషన్ల బిల్లు మోదీపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు.
కొంతమంది మంత్రులు తీర్పు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. బీఆర్ఎస్ పార్టీని మీరు నిందించే ప్రయత్నం చేసిండ్రు. మీకంటే మొదలు ప్రయత్నం చేస్తాం మేము. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి మొదటి దశలో ఎస్సీ ఎస్టీతో ప్రయత్నం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కోసం రాజ్యాంగ సవరణ చేసుకుంటారు. తీర్పులు ఇస్తే ఆ తీర్పుల్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించడానికి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు లోకల్ బాడీస్ లోపల పర్సంటేజ్ పెంచితే కోర్టు తీర్పులను అధిగమించే విధంగా మరి షెడ్యూల్ 9లో ఎందుకు పొందపరిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేదు.